జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము నూట ఇరవై ఎనిమిది నిమి వశిష్ఠుల పరస్పర శాపములు, అగస్త్య వశిష్ఠుల జన్మములు గురించి తెలుసుకుందాం. లక్ష్మణస్వామి వారు తన అన్న కోసల మహారాజు అయినటువంటి రాములు వారిని సమీపించి, జ్యేష్ఠభ్రాత వందనములు, మీరు సర్వశాస్త్రములు తెలిసినవారు, సర్వజ్ఞులు. నాకు నిమి వశిష్ఠుల పరస్పర శాపముల గురించి, వశిష్ఠ అగస్త్యుల జన్మముల గురించి తెలుసుకోవాలని ఉన్నది, దయచేసి చెప్ప ప్రార్థన అని అడిగాడు రాముల వారిని లక్ష్మణస్వామి. సోదర వినుము, నాకు తెలిసిన ఇతిహాసము చెప్పేద్దాం. పూర్వము నిమి అనే రాజు ధర్మబద్ధముగా యాగములు చేస్తుండేవాడు. నేటి నేపాల్ ఏరియా. ఒకనాటి యాగ కాలములో అతనికి వశిష్ఠ మహర్షికి భేదాభిప్రాయములు వచ్చి వారు పరస్పరము నీవు శరీరము లేని వాడిగా అగుదువుగాక అని వశిష్ఠుల వారు నిమిని శపించగా, నిమి కూడా వశిష్ఠుల వారిని నీవు కూడా శరీరము లేని వాడిగా అగుదువుగాక అని శపించారు. నాటి నుంచి ఇద్దరికి శరీరములు లేవు. అక్కడ నిమి యొక్క శరీరం పడిపోయి ఉన్నది. అప్పుడు వశిష్ఠుల వారు తన తపోశక్తితో బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. మహాత్మా, నాకు శరీరము లేకుండా నిమి శపించాడు, నాకు తమరు దయచేసి నా శరీరం నాకు ఇప్పింప ప్రార్థన అని అన్నాడు. వశిష్ఠ మహర్షి నిమి కూడా గొప్పవాడు, పలు యాగములు చేసిన మహాత్ముడు, ఆయన శాపం వ్యర్థము కాదు గనుక నీవు కొన్నాళ్ళు ఆగుము. కొంతకాలం తరువాత ఊర్వశి అనే అప్సరసను చూసినటువంటి మిత్రావరుణులు, అంటే వరుణుడు సూర్యుడు, వారి యొక్క రేతస్సును స్ఖలనము చేయుదురు. వారి యొక్క రేతస్సును వ్యర్థము కాకూడదని వారు వారి యొక్క రేతస్సులను ఒక కుంభములో దాచిపెడుదురు, అంటే కుండ. మొదట వరుణదేవుడు తాను ఊర్వశిని చూసినప్పుడు వచ్చినటువంటి స్ఖలనమైన వీర్యాన్ని ఆ ఒక కుంభములో దాచిపెట్టి వెళ్ళిపోగా, తదుపరి సూర్యునికి ఊర్వశిని చూసి స్ఖలనమైనటువంటి తన వీర్యాన్ని కూడా అదే కుంభములో దాచిపెడతాడు. ఆ కుంభము నుంచి అగస్త్య మహర్షి జన్మించి బయటికి వచ్చి నేను సూర్యపుత్రుడిని కాను అంటూ వెళ్ళిపోతాడు. తదుపరి నీవు ఆ కుంభము నుంచి ఉద్భవిస్తావు. ఉద్భవించిన నీవు మహా తేజస్వై మహా తేజస్సుతో వెలిగిపోతావు. గొప్ప తపోధనుడివై చివరికి బ్రహ్మర్షి అవుతావు. నీవు ఇక్ష్వాకు వంశానికి పురోహితుడిగా వెలుగొందుతావు. ఆ వంశాన్ని తీర్చిదిద్దుతావు, గొప్ప యశస్సును పొందుతావు అని చెప్పి వశిష్ఠుల వారిని బ్రహ్మదేవుడు పంపించేశాడు. వశిష్ఠుని శాపం వల్ల శరీరము లేనటువంటి నిమి యొక్క పడి ఉన్న శరీరాన్ని దేవతలు భృగు మహర్షి తైలంలో ఉంచి ఆ శరీరాన్ని మదించగా, మదించిన ఆ శరీరం నుంచి మిది అనే ఒక్క గొప్పవాడు మహా తేజస్సుతో జన్మించాడు. అతడే నిమి యొక్క రూపము, అయోనిజుడు. అతడు మిథిలానగరానికి రాజు అయ్యాడు. ఆ మిది దేహము లేనివాడు తో జన్మించాడు గనుక వైదేహుడు అయ్యాడు. అతనే మొట్టమొదటి మిథిలానగర జనకుడు. అతనే జనక మహారాజు అని పిలిచారు. ఆ వంశాన్ని మొత్తాన్ని మిథిల వంశము అని పిలుస్తున్నారు. ఇది నిమి అనేవాడు శరీరంగా మిదిగా మారినటువంటి చరిత్ర. ఆ మిదియే జనకుడు. ఆ జనకుడు నుంచి వచ్చిన వారసత్వం అందరూ కూడా జనక మహారాజులే అయి ఉన్నారు అని శ్రీరాముడు తన సోదరుడైన లక్ష్మణుడికి మిథిల వంశం గురించి సంక్షిప్తంగా చెప్పారు. జై శ్రీమన్నారాయణ.